హాయ్ వ్యూవర్స్, అందరికీ నమస్కారం అండి. ఈరోజు మనం చూస్తున్న ప్రాపర్టీ వచ్చేసరికి ఇది ఒక జీ ప్లస్ వన్ హౌస్ అండి. మెట్రోకి స్టేషన్కి దగ్గరలో ఉన్న హౌస్ అనమాట. రెడీ టు మూవ్ హౌస్. మీకు వెస్ట్ ఫేజింగ్తో ఉన్న హౌస్ అండి. ఫేజింగ్లో వచ్చేసరికి మీకు థర్టీ ఫీట్ సీసీ రోడ్ అయితే ఉంటుంది. ఫుల్లీ ఎల్ఆర్ఎస్ పేడ్ ప్లాట్లో అయితే కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు బ్యాంక్ లోన్తో వస్తున్న ప్రాపర్టీ అండి ఇది. మేము మనం ఎలివేషన్ అయితే చూస్తున్నాం. ఫ్రంట్ ఎలివేషన్ చూసుకోండి, చాలా నీట్గా అయితే ఇచ్చారు. గ్రౌండ్ ఫ్లోర్లో టూ బీహెచ్కేతో పాటు ఫస్ట్ ఫ్లోర్లో టూ బీహెచ్కే ఉన్న ప్రాపర్టీ అండి ఇది. టోటల్గా మీకు ఫోర్ బీహెచ్కే హౌస్ అనమాట. ఈ ప్రాపర్టీ యొక్క డీటెయిల్స్ విషయానికి వస్తే వన్ సిక్స్టీ సెవెన్ స్క్వేర్ యార్డ్స్లో కట్టిన హౌస్ అండి ఇది. నూట అరవై ఏడు గజాల్లో కట్టిన హౌస్ అనమాట. ప్లాట్ యొక్క డైమెన్షన్ వచ్చేసరికి మీకు థర్టీ బై ఫిఫ్టీ అండి. థర్టీ వచ్చేసరికి విడ్త్ కిందకు వస్తుంది, డెప్త్ వచ్చేసరికి ఫిఫ్టీ వస్తుంది అనమాట. హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు వాస్తు ప్రకారంగా హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగింది. మీరు క్లియర్గా చూసుకోండి. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఫస్ట్ ఫ్లోర్కి వెళ్ళిపోవడానికి స్టెప్స్ కూడా ఇచ్చారు. స్టెప్స్ కింద వచ్చేసరికి అవుట్ సైడ్ వాష్ ఏరియా ఉంటుంది. అలాగే మీకు కా గెస్ట్ వాష్ బాత్రూమ్ అయితే ఉంటుందన్నమాట. మనం లోపలికి వెళ్తే చూద్దామండి. గ్రౌండ్ ఫ్లోర్ అయితే కవర్ చేస్తున్నాము. గ్రౌండ్ ఫ్లోర్లో మనం చూసుకోవచ్చు, మనం మెయిన్ డోర్ నుంచి ఎంటర్ అవ్వగానే హాల్ అయితే ఇచ్చారు, ఫాల్ సీలింగ్ అయితే ఇచ్చారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. మెయిన్ డోర్ వచ్చేసరికి మనకి ఇండియన్ టేక్వుడ్తో చేయడం జరిగిందండి. ఈ పోర్షన్ వచ్చేసరికి టూ బీహెచ్కే పోర్షన్ అండి. టూ బెడ్రూమ్స్ ఉంటాయి, డైనింగ్ ఏరియా, పూజా రూమ్తో పాటు మనకి స్పేసియస్ హాల్ అయితే ఉంటుంది. రైట్ సైడ్ చూసుకుంటే మీకు టీవీ యూనిట్ సెటప్ అయితే ఉంటుందండి. ఇటు మీకు బెడ్రూమ్స్ అయితే ఉంటాయి. బెడ్రూమ్స్ కవర్ చేసిన తర్వాత బ్యాక్ సైడ్ ఏదైతే ఉందో మన కిచెన్ ఏరియా, పూజా రూమ్కి అయితే నేను కవర్ చేస్తాను. ఇక్కడ హ్యాండ్ వాషింగ్ వస్తుంది. ఈ డోర్ వచ్చేసరికి మీకు కామన్ వాష్రూమ్ డోర్ అండి ఇది. ఈ కామన్ వాష్రూమ్ వచ్చేసరికి మీకు చూడండి చాలా స్పేసియస్గా అయితే ఇచ్చారు. టైల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. అలాగే అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే ఇవ్వడం జరిగింది. గీజర్ పాయింట్, షవర్ పాయింట్, అన్ని ట్యాప్ ఫిట్టింగ్ పాయింట్స్ అయితే క్లియర్గా ఇచ్చారనమాట. ఇది మీకు మాస్టర్ బెడ్రూమ్ అండి. గ్రౌండ్ ఫ్లోర్లోని మాస్టర్ బెడ్రూమ్ సైజ్ అయితే మీరు అబ్జర్వ్ చేయండి. గ్రౌండ్ ఫ్లోర్ మనకి ఫ్లోరింగ్ వచ్చేసరికి మార్బుల్స్ అయితే యూస్ చేశారు. రైట్ సైడ్ చూసుకుంటే మనకి వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు. అలాగే సీలింగ్, ఫాల్ సీలింగ్ అయితే ఇవ్వడం జరిగింది. స్టోరేజ్ కోసం ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేశారనమాట. ఈ హౌస్ యొక్క టోటల్ స్లాబ్ ఏరియా వచ్చేసరికి two thousand six six hundred and fifty S F T అండి. ప్రైస్ వచ్చేసరికి one crore fifty five lakhs quote చేయడం జరుగుతుంది. ఇది నాగోల్ మెట్రో స్టేషన్కి జస్ట్ టూ కిలోమీటర్స్ దూరంలో ఉన్న హౌస్ అండి. ఎగ్జాక్ట్గా మనకి నాగోల్లోని లక్ష్మీ నరసింహ కాలనీ అనే ఏరియాలో అయితే ఉంటుందన్నమాట. ఇది క్లియర్గా చూసుకోవచ్చు. ఈ రూమ్ వచ్చేసరికి మీకు చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి ఇది. మీరు చూడండి, చిల్డ్రన్స్ బెడ్రూమ్ కూడా మనకి ఫ్లోరింగ్ సేమ్ మార్బుల్స్ అయితే యూస్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. అలాగే సిమెంట్రిక్ ర్యాక్స్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇటు నుంచి మనం రైట్ సైడ్కి మూవ్ అయితే డైనింగ్ ఏరియాకి వచ్చేసాం మనం ఇప్పుడు. డైనింగ్ ఏరియా దగ్గర కూడా మీకు లెఫ్ట్ సైడ్లో వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. అలాగే బ్యాక్ సైడ్ అయితే మనకి డోర్ అయితే ఇవ్వడం జరిగింది. ఫ్లోరింగ్ వచ్చేసరికి మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. రైట్ సైడ్ చూసుకుంటే మనకి స్టోరేజ్ కోసం ర్యాక్స్ కూడా ఇచ్చారు. ఇటు పూజా రూమ్కి అయితే మనం మూవ్ అవుతున్నామండి. పూజా రూమ్ వచ్చేసరికి సపరేట్ డోర్ పెట్టుకోవచ్చు. టైల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. అలాగే వెంటిలేషన్ కోసం విండో కూడా ఇచ్చారు, చూడొచ్చు మీరు. చాలా పెద్ద పూజా రూమ్ ఇవ్వడం జరిగింది. దీని పక్కన మనకి కిచెన్ ఏరియా అయితే వస్తుంది. కిచెన్కి వచ్చేసరికి చూడండి, ఎల్ టైప్ కిచెన్ అయితే ఇచ్చారు. మీకు బేస్ వచ్చేసరికి మార్బుల్స్ అయితే యూజ్ చేశారు. టైల్స్ కూడా యూజ్ చేయడం జరిగింది. వెంటిలేషన్ కోసం విండో ఇచ్చారు. సిమెట్రిక్ ర్యాక్స్ కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఇది హండ్రెడ్ పర్సెంట్ క్లియర్ టైటిల్తో మీకు జీ ప్లస్ వన్ మున్సిపల్ పర్మిషన్తో హౌస్ అనేది కన్స్ట్రక్ట్ చేయడం జరిగిందండి. ఇది మనకి హౌస్ బ్యాక్ సైడ్ వాష్ ఏరియాకి వెళ్ళిపోయే డోర్ అనమాట. డైనింగ్ ఏరియా నుంచి బ్యాక్ సైడ్కి మూవ్ అవుతున్నాం మనం. ఇటు బ్యాక్ సైడ్ చూసుకోవచ్చు మీరు, వాష్ ఏరియా అయితే ఉంటుంది. అలాగే ఇక్కడ బోర్ వాటర్ అవైలబుల్ ఉంది, సంప్ అవైలబుల్ ఉంది. ఈ ఏరియాలో మీకు డ్రింకింగ్ వాటర్ కనెక్షన్స్ కూడా అవైలబుల్ ఉన్నాయన్నమాట. ఇది గ్రౌండ్ ఫ్లోర్కి సంబంధించిన డీటెయిల్స్ అనమాట. మరి మనం ఫస్ట్ ఫ్లోర్కి అయితే మూవ్ అవుదాం. సేమ్ మనకి ఫస్ట్ ఫ్లోర్ కూడా సేమ్ టూ బిహెచ్కే పోర్షన్ అయితే ఉంటుంది. సేమ్ మనకి స్టెప్స్ చూసుకోవచ్చు, గ్రానైట్ మార్బుల్స్ అయితే యూస్ చేశారు. అలాగే స్టెయిన్లెస్ స్టీల్ గ్రిల్స్ కూడా ఏర్పాటు చేయడం జరిగింది. మనం ఫస్ట్ ఫ్లోర్ యొక్క కారిడార్ అయితే అబ్జర్వ్ చేస్తున్నాం. మెయిన్ డోర్ కూడా చూడండి, ఇండియన్ టేక్వుడ్తో గ్లాస్ వర్క్ ఫినిషింగ్ అనేది చాలా అద్భుతంగా అయితే ఇవ్వడం జరిగింది. వర్క్ అయితే మనకి జరుగుతుందండి. మెయిన్ డోర్ నుంచి లోపలికి ఎంటర్ అవ్వగానే మనకి లివింగ్ ఏరియా వస్తుంది. లివింగ్ ఏరియాకి రైట్ సైడ్ చూసుకుంటే టీవీ యూనిట్ వస్తుందండి. టీవీ యూనిట్ చూసుకోవచ్చు. అలాగే మెయిన్ డోర్ కూడా లోపల నుంచి అబ్జర్వ్ చేయండి, చాలా సూపర్గా ఇచ్చారు. ఫాల్ సీలింగ్ అయితే ప్రొవైడ్ చేశారు. వెంటిలేషన్ కోసం విండో కూడా ప్రొవైడ్ చేయడం జరిగింది. ఈ పోర్షన్ కూడా మీకు టూ బిహెచ్కే ఉంటుందండి. టూ బెడ్రూమ్స్, హాల్, కిచెన్తో పాటు పూజా రూమ్ ఉంటుంది. ఇది మీకు హ్యాండ్ వాషింగ్ అయితే ఇక్కడ వస్తుంది. ఇది వచ్చేసరికి మనకి టైల్స్ ఇచ్చే, ఇది మన కామన్ వాష్రూమ్ అండి. టైల్స్ ఇచ్చారు, ఇండియన్ స్టైల్లో అయితే ప్రొవైడ్ చేయడం జరిగింది. రైట్ సైడ్ వచ్చేసరికి మనకి ఇది చిల్డ్రన్స్ బెడ్రూమ్ అండి. ఇది దీనికి క్వైట్ ఆపోజిట్గానే మనకి మాస్టర్ బెడ్రూమ్ అయితే ఉంటుంది.
ఇది డైనింగ్ ఏరియా అండి. ఇది పూజా రూము. దీని పక్కన మన కిచెన్ ఏరియా అయితే ఉంటుంది. అలాగే ఈ డోర్ ద్వారా మనం వాష్ ఏరియాకి వెళ్ళిపోవచ్చు. ఈ డోర్ ద్వారా మనం బ్యాక్ సైడ్కి వెళ్ళిపోవచ్చు అనమాట. చూపిస్తాను అది కూడా క్లియర్గా మీకు. ఫ్రెండ్స్, ఇప్పటివరకు వీడియోని లైక్ చేయకపోతే మీ సపోర్ట్ని మాకు లైక్ ద్వారా తెలియచేయండి. అలాగే మనకి అలాగే మన ఛానల్ని మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేసుకుని రెగ్యులర్గా ఫాలో అవ్వండి. ఈ ప్రాపర్టీకి సంబంధించిన ఇమేజెస్ వచ్చేసరికి మన వెబ్సైట్లో అయితే ప్రొవైడ్ చేస్తాను. వెబ్సైట్లో కింద డిస్క్రిప్షన్లో ఉంటుంది. అక్కడ నుంచి మీరు డౌన్లోడ్ చేసుకుని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి షేర్ చేసుకోవచ్చు అనమాట. ఇది పిల్లర్స్తో కట్టిన ప్రాపర్టీ అండి. ఇది క్లియర్ టైటిల్ అయితే ఉంది. మీ క్వాలిటీ ఆఫ్ కన్స్ట్రక్షన్ అనేది దగ్గరకు వచ్చి చూసుకోవచ్చు. చూసుకున్న తర్వాత మనం మాట్లాడుకోవచ్చు అనమాట. ఇది మనం టోటల్ టెరెస్కి అయితే వచ్చేసాము. రూఫ్ కూడా కవర్ చేశారు టెరెస్ ఏరియాలో. ఇక్కడ వాటర్ ట్యాంక్స్ అయితే ప్రొవైడ్ చేస్తారు. టూ వాటర్ ట్యాంక్స్ వస్తాయి. పిల్లర్స్తో కట్టిన హౌస్. ఇది హౌస్కి సంబంధించిన డీటెయిల్స్ ఫ్రెండ్స్. ఈ హౌస్ కనుక మీకు నచ్చినట్టయితే స్క్రీన్ పైన ఉన్న నెంబర్కి అయితే కాల్ చేయండి. మీరు విజిట్కి వచ్చే ముందు ట్వంటీ ఫోర్ అవర్స్ ముందు చెప్పండి ఫ్రెండ్స్, అప్పుడు మాకు ఈజీ అవుతుంది అనమాట, ప్లాన్ చేసుకుని రావచ్చు. Thank you, thank you for watching. మన ఇంకో మంచి ప్రోడక్ట్ మళ్ళీ కలుస్తాను. Take care, bye bye. మన ఛానల్లో ప్రాపర్టీస్ వచ్చేసరికి ప్లేలిస్ట్ వైజ్ చేయడం జరిగింది. ఒక ప్లేలిస్ట్ ఏరియా వైజ్ ఉంటుందండి. హైదరాబాద్లో అన్ని ఏరియాస్ అయితే కవర్ చేస్తున్నాము. ఇంకో ప్లేలిస్ట్ బడ్జెట్ వైజ్ ఉంటుంది. ఇంకో ప్లేలిస్ట్ మీకు హౌస్ యొక్క సైజ్ని బట్టి ఉంటుంది. హండ్రెడ్ స్క్వేర్ యార్డ్స్ నుంచి one fifty square yards houses అన్ని ఒక ప్లేలిస్ట్, వన్ ఫిఫ్టీ నుంచి టూ హండ్రెడ్ అలా ఒక ప్లేలిస్ట్ అలా ఉంటాయి అన్నమాట. ఇంకో ప్లేలిస్ట్ వచ్చేసరికి budget wise fifty lakhs below, fifty to seventy lakhs అలా ఉంటాయి. ఈ ప్లేలిస్ట్ అన్ని మన ఛానల్లోనే చెక్ చేయండి. Thank you friends, thank you for watching. Take care, bye bye.